పెళ్ళం అనేది మొగన్ కాడ ఉండట్లే ఈయన ఫ్రీ బస్ పెట్టిన కాంచి.
అట్లా
అది అసలు ఈయన ప్రభుత్వం అట్లా జరుగుతుంది.
మండలానికి ఒకటి కూడా స్టార్ట్ అయినాయి. వాళ్ళు డబ్బులు వేసిన రోజు, ఆ ఇందిరమ్మ ఇల్లు వచ్చిన రోజు, మిగతా స్టార్ట్ అయిన రోజు. ఇంకోటి రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ఇవ్వలేదు అన్నాడు. ఈయన వచ్చి ఇచ్చిండా? ఈయన వచ్చి ఎన్ని నెలలు అయింది? ఇంతవరకు రేషన్ కార్డు ఒకటి ఇచ్చిండా? ఎన్నిసార్లు జిరాక్సులతోటి మొత్తం తీసుకుంటారు. రాజీవ్ వికాసం అని పెట్టిండు. రాజీవ్ వికాసం 60 సంవత్సరాలకి ఇస్తారా? యువకులకు చేయాల్సింది కూడా 60 సంవత్సరాల ఏజ్ పెట్టిండు. దానివల్ల యూజ్ అవుతుందా? అది అయ్యేదా? 15 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ఎప్పుడు ఈ పరిష్కారం చేస్తాడు?
ఇవన్నీ ఉత్తి మాటలే.
ఎన్ని ఏది లేదు, ఏది చేయరు కాబట్టి వ్యతిరేకత.
ఏదో మభ్య పెట్టి కట్టిలే కానీ
ఇవాళ ఈ సభ చూడు సక్సెస్ ఎట్లయితుంది అనేది టీవీలలో తెలుస్తుంది. కేసీఆర్ వస్తే చాలండి, ఏం కోరుకోవాల్సిన అవసరం లేదు. ఆయనకు తెలుసు ఆల్రెడీ ఏం చేయాలో, ఆయనకి ఏం తెలుసు ఏం చేయాలో ఆల్రెడీ. మనం చెప్పాల్సిన అంత అవసరం లేదు ఆయనకి. ఆయనకి తెలుసు ఆల్రెడీ తెలంగాణ పరిస్థితి ఏందనేది ఆయనకి తెలుసు, ఆయన చేస్తాడు. అది జై కేసీఆర్.
కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు నిరుపేదలకు ఇచ్చిండు. పెళ్లి చేసుకుంటే నిరుపేదలకు ఇచ్చిండు. ఇచ్చినా ఇవ్వలేదా? ఇచ్చిండు. మీ మీడియా చెప్తున్నాం, ఇచ్చిండా ఇవ్వలేదా? ఇచ్చిండు కదా. ఇప్పుడు 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నాడు. 1,00,000 రూపాయలు ఇచ్చే దిక్కు లేదు.
తులం బంగారం లేదు, 1,00,000 రూపాయలు ఇచ్చేది లేదు.
తులం బంగారం అంటే పెట్టు, 1,00,000 రూపాయలు ఇచ్చే దిక్కు లేదు.
ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ఎంత బాధపడుతారు.
రైతు బంధు ఉన్నది. కేసీఆర్ గుట్టకిచ్చిండో బట్టకిచ్చిండో అందరికి రైతు అనేవాడికి, చిన్నకారు రైతు అందరికి కూడా రైతు బంధు 5,000 రూపాయలు, ఎకరానికి 5,000 రూపాయలు సకాలంలో రైతు ఇక తీసుకుంటున్న టైంలో ఇచ్చిండు రైతుకి. వచ్చిందా రైతు బంధు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి మీకు ఏం రాలేదు?
ఏం రాలేదు.
ఏం రాలే.
2 లక్షలు రుణమాఫీ అండు. ఏం చేయాలి? 2 లక్షలు బ్యాంక్ వరకు అప్ప చెప్పాలి. 2 లక్షలు ఏకస్ట్ ఉంటే కట్టండి, నేను ఇస్తా పోతాను. ఏది ఇచ్చి మేము కట్టినా, నేనే కట్టినా. నేను ఒక టీఆర్ఎస్ గ్రామ శాఖ చెప్పిన నరసింహపురం అది మోత మండలం, సూర్యాపేట జిల్లా.
మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
నేనే కట్టినా డబ్బులు బ్యాంక్లో 1.5 లక్షలు కట్టినా నేను. ఏది లేదు. ఇందిరమ్మ ఇండ్లు మన ఏమంటాడు మంత్రి గారు పొలినేని శ్రీనివాసరెడ్డి గారు, నిరుపేదలకు ఇల్లు ఇవ్వండి అన్నాడు. అట్లా కాదు కదా, ఎవడు పార్టీ కాంగ్రెస్ పార్టీ అయితే మనకి ఇల్లు.
పార్టీ తరఫున ఇస్తారు, వాళ్ళకి ఇస్తారు ఇల్లు.
నిరుపేద మా దగ్గర లేదు. రేపు కలెక్టర్ కాడికి పోతున్నాం, సూర్యాపేటలో కలెక్టర్ కాడికి ధర్నా చేస్తున్నాం.
నిరుపేద దగ్గర 100 మందులు మా కాడ
మీరు వస్తే అక్కడ కూడా మీ కావాలా మాట్లాడుతున్నాం. లేదు, ఇల్లు లేదు, వాడికి ఇల్లు ఇవ్వలేదు. వాడు ఏంటంటే నువ్వు టీఆర్ఎస్ అమ్మడి తిరుగుతున్నావు బాబు, నేను నీకు ఇల్లు ఇయ్యను,
ఇయ్యట్లే. ఇంతకుముందు కూడా కేసీఆర్ అట్టే చేసిండా?
నువ్వు టీఆర్ఎస్ అమ్మడి తిరుగుతున్నావు, నీకు ఇయ్యలేదు, ఇయ్యను అని అట్లా జరుగుతున్నది.
కేసీఆర్ అందరూ పోషించిండు.
అందరిని చూసుకుంటూ వచ్చిండు కేసీఆర్ అయ్యాల.
కనీసం మనిషికి వాళ్ళకి ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కూడా 1,00,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఇంటికి పోయి కూడా సైకిల్ మీద పోయి మా ఎమ్మెల్యే గారు బొల్లమల్లయ్య గారు కోదాడ నియోజకవర్గం మీద కోదాడ మల్లయ్య గారు ఇంటికి పోయి ఆయన సైకిల్ మీద పోయి ప్రతి ఇంటికి నీకు కళ్యాణ లక్ష్మి వచ్చిందమ్మా అని ఇంటికి పోయి ఇచ్చిండు.
ఇచ్చిండు బొల్లమల్ల యాదవ్, కోదాడ నియోజకవర్గం.
ఇవాళ తులం బంగారం ఆ తులం బంగారం ఇచ్చిండా? ఇవ్వలేదు. మరి ఇవాళ రైతు అందరికి పింఛన్కి 4,000 అన్నాడు, 4,000 ఇచ్చిండా? ఇవ్వలేదు. కానీ కనీసానికి ఒక బస్సు ఆ లేడీస్ వరకు ఇచ్చిండు. లేడీస్ వరకు ఏమైతుంది?
లేడీస్కి ఇస్తే ఏమవుతుంది? ఎంత ఇబ్బంది అవుతుంది.
కనీసం జెర్స్ కూడా ఎక్కటట్లేరు. ఇదేంది ఈ పద్ధతి? ఇది నాయకత్వం న్యాయం లేదు ఇది.
మగ పిల్లలు బస్సులు పోయేటట్లేదు ఇప్పుడు ఇవాళ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ లేడీస్ లేడీస్ ఓట్లు ఎత్తి గెలిచిండు ఆయన.
తమాషా అన్ని
ఆయన చెప్పండి, లేడీస్ ఓట్లు ఎత్తి గెలిచిండు ఆయన.
లేడీస్ జెంట్స్ వేయలేదా? జెంట్స్ కూడా వేయలేదు.
జెంట్స్ కి మర్యాద కూడా లేదు అలా బస్సు ఎక్కితే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వస్తారు లేడీస్ లేడీస్.
మాకైతే టిఆర్ఎస్ ప్రభుత్వం కావాలండి, మాకు టిఆర్ఎస్ ప్రభుత్వం
ఇంకోటండి,
ఇస్తే అది ఆ లెక్క ఆయన
కావాలి.
ఇంకోటి, ఈ బస్సు వల్ల ఒక భర్త భార్య దగ్గర ఉండలేకపోతుంది,
ఉండలేకపోతుండు, అంతా ఇడిగాతలు అవుతున్నాయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి.
అర్థమైందా? ఇది భార్య భర్త ఒకటి. నేను మొన్న బస్సు ఎక్కాను, ఎక్కడి నుంచి నాయకుడు ఖమ్మం జిల్లా నాయకనం ఉంటుంది, నాయకనం నుండి సూర్యాపేట వెళ్ళాలి. బస్సు ఎక్కి సీట్ లేదు, కండక్టర్ లేడీ కండక్టర్ ఆమె ఏమంటుంది, లేవాలండి లేడీ కూర్చున్నది అంటుంది.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వల్ల పెళ్ళ మొగని కాడ ఉండకపోతుంది అసలు.
నేను డబ్బులు ఇవ్వాలి, నేను డబ్బులు ఇచ్చినా నాకు సీట్ లేదు.
ఇంకా నేను చెప్తున్నాగా.
జై కేసీఆర్, జై కేటీఆర్.
జై కేసీఆర్.
ఒక నీళ్లు లేవు, నిప్పులు లేవు. మా కోదాడ నియోజకవర్గం, మా మోతే మండలం, మాది ఒక కుగ్రామం కరకాల గ్రామ పంచాయతీ వచ్చినటువంటి మాజీ వైస్ ప్రెసిడెంట్ని. మా నీళ్లు లేవు, మాకు వాటర్ లేదు. ఎస్ఆర్ఎస్పి కాలనీలు అయితే అసలు పూర్తిగా బంద్. అంతకుముందు వచ్చినాయి, ఈ సంవత్సరం అసలు ఆ నీళ్లు కూడా బంద్. అంతకుముందు మా ఊరు పక్కన బురకచర్ల దాకా వచ్చేది. తర్వాత ఇది అసలు రెండు సార్లు మేము గ్రామ పంచాయతీ మీద తిట్లు పడ్డాం.